Hi friends, Subhan Allah M D vegetable nursery, Md hasan Agri tech, Gundredipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్, మనకు డేట్ వచ్చేసరికి ఈరోజు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఈరోజు మనకు బేస్తవారం జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈరోజు వచ్చేసరికి మనకు దాచేపల్లి నిన్నటి నుంచి కూడా మనకు అప్డేట్ వస్తూ ఉన్నాయి. దాచేపల్లి కూడా ఈరోజు మనం కొత్తగా అంటే మన గుంటూరు జిల్లాలోని దాచేపల్లి అనమాట, అది నర్సరావుపేట ఆ ఏరియాలో ఉంటుంది. మనకు ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోలు రేపు ఉదయం కూడా రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వాలనే దాని గురించి నేను ఖచ్చితంగా ఒక వీడియో చేస్తున్నా. ఎందుకనంటే ఖచ్చితంగా మన ఛానల్కు ఎక్కువ మంది రీచ్ రావాలి అని అంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి ఖచ్చితంగా ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి అయితే మాత్రం, ఎందుకంటే నాకు ఇప్పుడున్న స్ట్రగుల్స్ అయితే మాత్రం మ్యాక్సిమం అన్నీ పోయినాయి. ఆపరా, అదే ఆపాకు, అదేది అదే ఆపు. ఇంకా మీకు కంటిన్యూగా వీడియోలు అయితే రావడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీకు నచ్చిన విషయాన్ని దేని గురించి వీడియో చేయాలో కూడా చెప్పండి. ఖచ్చితంగా మీ పేరు చెప్పి వీడియో చేస్తా. ఒక అన్న నిన్న పాపం కొంచెం బాధపడ్డాడు, వీడియోలు చేయ నీ పనులు అయిపోయినాక చేయంటే కొంచెం పనులు ఉంటాయి కాబట్టి చేయలేం బ్రదర్, కొంచెం అర్థం చేసుకోవాలి మీరు కూడా. ఈరోజు అయితే బ్యాడిగి మార్కెట్కు లక్ష యాభై వేల బస్తాలు, యాభై ఐదు వేల బస్తాల దాకా అయితే రావడం జరిగింది. అదే కనుక ఖమ్మం మార్కెట్కి యాభై వేల బస్తాలు రావడం జరిగింది. చూసుకుని అమ్మ నేనైతే నిజంగా యాభై వేల నుంచి లక్ష వరకు వస్తాయి అనుకున్నా, లక్ష లోపు. ఇది చూసుకుంటే అస్సలు రోజు రోజుకు విపరీతంగా గుంటూరు మార్కెట్కు పదహైదు వేల బస్తాలు ఏసీ బస్తాలు వచ్చినాయి. అదే కనుక గుంటూరుకు కొత్త అయితే మాత్రం లక్ష బస్తాలు వచ్చినాయి ఈరోజు బేస్తవారం. బేస్తవారం అని కూడా మర్చిపోయినట్టుండ్రు. హైదరాబాద్ మార్కెట్ చూసుకుంటే ఇంకో వీడియో ఏంటంటే నేను మొత్తం పోయిన జనవరిలో ఎంత స్టాక్ వచ్చింది, ఈ జనవరిలో ఎంత స్టాక్ వచ్చింది మొత్తం చెప్తా. రేపు రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా వీడియోలో చెప్తా. రేపు ఎండింగ్ కాబట్టి రేపు సాయంత్రమే చేస్తా. హైదరాబాద్ మార్కెట్కి అయితే మాత్రం గద్వాలు మహబూబ్ నగర్ నుంచి ఎనిమిది వేల బస్తా బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. అదే వరంగల్ మార్కెట్కు ముప్పై వేల బస్తాలు, ముప్పై వేల నలభై వేల కరెక్ట్గా నలభై వేల దాకా వచ్చినట్టున్నాయి. అదే కనుక దాచేపల్లి కొత్తది అక్కడ ఐదు వేల బస్తాలు వచ్చినాయి. ఇంకా ఈరోజు బ్యాడిగి మార్కెట్లో చూసుకుంటే మనకు Dabbi బ్యాడిగి దగ్గర దగ్గర ఇరవై వేల కానించి నలభై ఐదు వేల వరకు, ఇరవై వేల కానించి నలభై ఐదు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు వేశారు ఈరోజు. రోజు ఏంటి నలభై రోజు ఏంటి రొటీన్గా నలభై మూడు వేలు ఉన్నది రెండు వేలు పెరిగిందంటే క్వాలిటీ వస్తే ఖచ్చితంగా తీసుకుంటారంట. మీరు డైలీ మార్కెట్ను మీరు ఇరవై వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు మాత్రమే ఉంటుంది. ఈ నలభై ఐదు వేలు అనుకునేది ముప్పై ఐదు వేల కానించి నలభై ఐదు వేల వరకు, నలభై నుంచి నలభై ఐదు అనుకోండి, నలభై ఐదు వేల వరకు నడిచింది మొత్తం కూడా మనకు నలభై వేల నుంచి నలభై ఐదు వేల వరకు నడిచే మార్కెట్ మొత్తం కూడా ఎక్కువ శాతం మనకు నడిచే విధానం ఏంటంటే ఇత్తనాలకు సంబంధించిన వెరైటీ మాత్రమే ముప్పై ఐదు వేల కానించి నలభై ఐదు వేల వరకు నడుస్తూ ఉంటుంది. మీరు ఇరవై వేల కానించి ముప్పై ఐదు వేల వరకు. అదే కనుక మన ఆంధ్రా నుంచి ఎవరైతే వెళ్తూ ఉంటారో లోకల్ సరుకు కాకుండా, అంటే లోకల్ సరుకు మన సరుకు డిఫరెంట్ అనేది నేను ఖచ్చితంగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్ క్లారిటీగా ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే ఒక్క వన్ వీక్లో ఖచ్చితంగా వెళ్తా అక్కడికి. అది ఓవరాల్గా Dabbi మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఇరవై వేల కానించి ముప్పై ఐదు వేల వరకు నడుస్తున్న మార్కెట్ మాత్రమే చూసుకోండి, ఓకేనా. ఇరవై వేల కానించి ముప్పై రెండు వేల వరకు మాత్రమే, ముప్పై వేలు ముప్పై రెండు వేల వరకు మాత్రమే ఓన్లీ ఆంధ్ర సరుకు అయితే మాత్రం వేస్తూ ఉన్నారంట. ఇరవై వేల కానించి ముప్పై రెండు ముప్పై మూడు వేల వరకు. ముప్పై ఐదు అనేది ఎక్కడో ఒక చోట వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. అది మీరు కూడా కొంచెం అబ్జర్వ్ చేసుకొని వేయాలి, అది మీరు గమనించాలి. ప్లస్ చాలా విధాలుగా మనము చూసిన విధానానికి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అట్లా మీరు ఇంకా Kaddi బ్యాడిగి విషయానికి వచ్చేసరికి మనకు Kaddi బ్యాడిగి విషయానికి వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర అది కూడా ఇరవై వేల కానించి ముప్పై ఐదు వేల వరకు, ఇరవై ఐదు వేల కానించి ముప్పై ఐదు వేల వరకు, ఇరవై ఐదు వేల కానించి సారీ ఇరవై వేల కానించి ముప్పై ఐదు వేల వరకు అంటే మీరు చూసుకోవాల్సింది ఇరవై వేల కానించి ముప్పై ఒక్క వెయ్యి వరకు మాత్రమే సరుకును, లోకల్ సరుకు అయినా మామూలు లోకల్ సరుకు అయితే ముప్పై ఒక్క వెయ్యి కానించి ముప్పై ఐదు వేల వరకు నీళ్ళు కట్టది. విత్తనానికి సంబంధించిన వెరైటీ మాత్రమే ఆ విధంగా వేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా Dabbi అయినా Kaddi అయినా సరే ఇరవై వేల కానించి ముప్పై ఐదు వేల వరకు అనుకోండి, ఓకేనా. ఇంకా నలభై వేస్తున్నారు, నలభై ఐదు వేస్తూ ఉన్నారు అంటే అది క్వాలిటీ ఇత్తనం అసలు అది ఏ విధంగా పనికి వస్తుందా, మనము రెండు విధాలుగా ఆయిల్ తీసి ఏ విధంగా చేస్తారు, అది మసాలాకు అంటే రకరకాలుగా వాళ్ళు అబ్జర్వ్ చేసుకొని తీసుకొని పోతూ ఉంటారు. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే మనకు ఐదు వేల కానించి పదమూడు వేల వరకు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు ఎక్కడో చోట. డీడీలు అయితే మాత్రం పన్ పదివేల కానించి పద్నాలుగు వేల వరకు. త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్లు అయితే మాత్రం ఎనిమిది వేల కానించి పదమూడు వేలు. ఇంకా మీరు అనుకున్న డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే ఎనిమిది ఐదు వేల కానించి పన్నెండు వేలు. మీరు అనుకున్న Sarpan one zero two అయితే పదివేల కానించి ఇరవై మూడు వేలు. మీరు అనుకున్న four double one, one zero eight one, Suvarna Byadgi, Kashmir oil ఇటువంటి రకాలన్నీ కూడా ఐదు వేల కానించి పదకొండు వేలు. ఇది ఓవరాల్గా మార్కెట్ అయితే స్లోగా నడుస్తూ ఉంది. కొంచెం మీరు ఉంచాలా అమ్ముకోవాలనేది మీ వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే రెండు మూడేళ్ల నుంచి స్టాకులు ఉన్నాయి, ఎంతకి ఇస్తా ఉన్నారో ఎంత అడుగుతా ఉన్నారో కూడా మీరు చూసుకోండి. ఎందుకంటే కొత్త సరుకు వచ్చినప్పుడు పాత సరుకును అడగడం చాలా వరకు తక్కువగా ఉంటుంది. ఎందుకంటే కొత్త క్వాలిటీనే ఎవరు కూడా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారు కాబట్టి మీరు అది కొంచెం గమనించాలి.
ఇంకా ఖమ్మం మార్కెట్కి అయితే యాభై వేల బస్తాలు వస్తే తేజాలు పదివేల కానించి పదమూడు వేలు టాపు, పదమూడు వేల ఐదు వందలు ఎక్స్ట్రాడినరీ ఉంటాయి ఖమ్మం మార్కెట్. యాభై వేల బస్తాలు. ఆ మార్కెట్ నాకు తెలిసి చాలా చిన్న మార్కెటే. గుంటూరుకు ఏసీ బస్తాలు పదహైదు వేలు వచ్చినాయి. తేజ పన్నెండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి తొమ్మిది వేల కాంచి పదకొండు వేల ఐదు వందలు, Syngenta బ్యాడ్కి తొమ్మిది వేల కాంచి పదకొండు వేలు, త్రీ ఫోర్ వన్ పదివేల కాంచి పదమూడు వేలు, నెంబర్ ఫైవ్ పదివేల కాంచి పదమూడు వేలు, త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కాంచి పద్నాలుగు వేలు, మీడియంలో అయితే పదకొండు వేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు, ఆర్మూరు ఎనిమిది వేల కాంచి తొమ్మిది వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదివేలు, టూ జీరో ఫోర్ త్రీ పదివేల కాంచి పన్నెండు వేలు, బంగారం తొమ్మిది వేల కాంచి పన్నెండు వేలు, బుల్లెట్లు తొమ్మిది వేల కాంచి పన్నెండు వేలు, బిఎఫ్ క్వాలిటీ లాస్ట్ ఇయర్ ఆరు వేల కానించి ఎనిమిది వేలు. కొత్త అయితే మాత్రం లక్ష బస్తాలు వస్తే తేజాలు పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు, ఎక్కువ శాతం పదమూడు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, డీడీలు పదకొండు వేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు, సెలెక్టెడ్ డీలక్స్ వెరైటీలు అయితే డీలీలు పదమూడు వేలు, త్రీ ఫోర్ వన్లు పన్నెండు వేల కాంచి పదహైదు వేలు, నెంబర్ ఫైవ్ పదకొండు వేల కాంచి పద్నాలుగు వేలు, డీలక్స్లు ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు, కుబేరా టూ సెవెంటీ త్రీ తొమ్మిది వేల కాంచి పదకొండు వేలు, త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్లు ఉంటే పద్నాలుగు వేలు. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల కాంచి పదివేల ఐదు వందలు, షార్కులు షార్పుల విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు, రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పదివేల కాంచి పదమూడు వేలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల కాంచి పదకొండు వేల ఐదు వందలు, Syngenta Byadgi double five three one పదివేల కానించి పన్నెండు వేలు, టూ జీరో ఫోర్ త్రీ బ్యాడ్కి విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కాంచి పదమూడు వేలు, బంగారం విషయానికి వచ్చేసరికి పదివేల కాంచి పన్నెండు వేలు, డీలక్స్లు ఉంటే మాత్రం పన్నెండు వేల ఐదు వందలు, బుల్లెట్లు అయితే మాత్రం పదివేల కాంచి పన్నెండు వేలు, క్లాసిక్ ఎనిమిది వేల కాంచి పదివేలు, ఎల్లో మిర్చి పదహారు వేల కాంచి పంతొమ్మిది వేలు, మీడియం రకాలు ఏడు వేల కాంచి పదివేలు, తేజ తాలు ఆరు వేల కాంచి ఏడు వేలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే ఎనిమిది వేలు, తాలు కలగలుపులు ఉంటే ఎనిమిది వేల కాంచి తొమ్మిది వేలు, సీడ్ తాలు నాలుగు వేల కాంచి ఏడు వేలు. హైదరాబాద్ మార్కెట్ కొత్త ఎనిమిది వేల బస్తాలు వస్తే తేజాలు పన్నెండు వేల కాంచి పదమూడు వేల ఎనిమిది వందలు, సూపర్ టెన్ పన్నెండు వేల కాంచి పదమూడు వేలు, ఆరుమూరు పదివేల కాంచి పదకొండు వేలు, Syngenta పదకొండు వేల కాంచి పదమూడు వేలు, త్రీ ఫోర్ వన్లు తొమ్మిది వేల కాంచి పదహైదు వేలు, బ్యాడిగి టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేల కాంచి పదమూడు వేలు, డీడీలు పదకొండు వేల కాంచి పన్నెండు వేల రెండు వందలు, టూ సెవెంటీ త్రీ కుబేరా పదకొండు వేల కాంచి పదమూడు పదకొండు వేల ఐదు వందలు, తేజ తాలు నాలుగు వేల కాంచి ఏడు వేల ఐదు వందలు, సీడు తాలు మూడు వేల కాంచి ఆరు వేలు. వరంగల్ మార్కెట్కు ముప్పై వేల బస్తాలు వస్తే తేజాలు పదమూడు వేల పన్నెండు వేల కాంచి పదమూడు వేల ఆరు వందలు, త్రీ ఫోర్ వన్ పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు, వండర్ హాట్లు పద పదహైదు వేల ఐదు పన్నెండు వేల కాంచి పదహైదు వేల ఐదు వందలు, డబల్ ఫైవ్ త్రీ వన్ పదివేల కానించి పదకొండు వేల రెండు వందలు, నెంబర్ ఫైవ్లు పద పదివేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ విషయానికి వచ్చేసరికి మనకు పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందలు, దీపిక అయితే మాత్రం పదమూడు వేలు. ఇంకా సత్తెనపల్లి విషయానికి వస్తే సారీ దాచేపల్లి విషయానికి వచ్చేసరికి ఐదు వేల బస్తాలు వస్తే తేజాలు పదహైదు ఏసీ బస్తాలు పదహైదు వందల బస్తాలు వచ్చినాయట. చూడండి, చిన్న మార్కెట్కి ఏడు వేల బస్తాలు దగ్గర దగ్గర. తేజాలు కొత్తయి ప నూట పదమూడు వేల కానించి పదమూడు వేల ఆరు వందలు, Armor అయితే తొమ్మిది వేల కాంచి పదివేల ఐదు వందలు, షార్కులు పదకొండు వేల కానించి పన్నెండు వేలు, Super ten పన్నెండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, ఏసీ తేజ పన్నెండు వేల కాంచి పదమూడు వేలు, Armor తొమ్మిది వేల కాంచి పదివేలు, Super ten తొమ్మిది వేల కాంచి పన్నెండు వేలు. ఇది ఓవరాల్గా అన్ని మార్కెట్లో నడిచిన వ్యవహారం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైనా ఎవరైనా సరే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ మందికి మన ఛానల్ రీచ్ రావాలి, అందరికి విషయం తెలియాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయాలని అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Okay friends.